గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సిద్దాడపు గాంధీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర panchayat chairman Polu Pavanvayi Veerareddy, vice chairman Sheikh బడేజానీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురజాల పట్టణంలో అభివృద్ధి బాటలో శరవేగంగా ముందుకు సాగుతుంది. నగర పంచాయతీ ఏర్పడి 2 సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో స్థానిక శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో నగర పంచాయతీ పాలకవర్గం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలు గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి చేతులతో ముందుగా గురజాల నగర పంచాయతీ పరిధిలో ఉన్న జంగమేశ్వరంలో ఎస్టీ కమ్యూనిటీ హాలు, ముస్లిం మైనార్టీల కమ్యూనిటీ హాలు, సీసీ రోడ్లు ప్రారంభోత్సవం, అదేవిధంగా గురజాల పట్టణంలో ఉన్న దూబా చెరువు ఆధునీకరణ, ప్రహరీ గేట్లు ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం గురజాల నడిబొడ్డున ఉన్న మహానుభావులు శిలా విగ్రహాలు, karempudi రోడ్డులో చాపకూడు సిద్ధాంత కీర్తి బ్రహ్మనాయుడు విగ్రహాన్ని, అదేవిధంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహంతో పాటు మాజీ ఉప ప్రధాని జగజ్జీవన్ రామ్ విగ్రహాలు ప్రారంభోత్సవం అనంతరం భారీ బహిరంగ సభ కార్యక్రమం జయప్రదం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొమ్మినేని నారాయణమ్మ బుజ్జి, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, కౌన్సిలర్ బండి రవి, షేక్ సుబానీ, చల్లాకాశి, అంజీ తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత గాంధీ గారి 76వ వర్ధంతి సందర్భంగా ఇప్పుడే మన నగర పంచాయతీలో పెద్దలందరూ మరి గాంధీ గారిని స్మరించుకొని ఆయన మనందరికి కూడా ఈ స్వతంత్రాన్ని తీసుకురావటం, మరి మనందరం ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రాలతోటి జీవిస్తున్నామంటే ఆ గాంధీజీ గారి చొరవ వల్ల. మరి ఈరోజు రేపు గురజాల నగర పంచాయతీలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి సంబంధించి మరి సుమారు 3.5 కోట్ల రూపాయలతోటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో నేను డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ మరి మాఫీ చేస్తా అని చెప్పారో, విడతల వారీగా 4వ దఫా ఈరోజు ఆసరా కార్యక్రమానికి మరి గురజాల నగర పంచాయతీలో సుమారు 3.5 కోట్ల రూపాయలు మాఫీ చేయటం, మరి ఆ కార్యక్రమానికి మరి మన గౌరవనీయులు శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు రేపు 31వ తారీఖు ఉదయం 11 గంటలకి మరి జంగమేశ్వరంలో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు గడప గడప కార్యక్రమంలో మరి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ప్రతి వార్డు కూడా తిరిగి సమస్యలను తెలుసుకొని మరి ఆయన సుమారు ఒక 7-8 నెలలు అవుతుంది గురజాల నగర పంచాయతీలో మరి గడప గడప చేయటం మనం అందరం కూడా చూసాం.
పేర్లు మరి మేము కూడా ఒక గురజాల నగర పంచాయతీ ఏర్పడినందుకు మా వంతు మేము కృషి చేసి ఈరోజు దోమ చెరువు అభివృద్ధి చేయడం, అమృత్ స్కీము మరి ఇంప్లిమెంట్ చేయడం, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు, కమ్యూనిటీ హాళ్ళు అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరైతే మంచి చేశారో వాళ్ళు గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా మరి వైఎస్ఆర్ పార్టీకి అండగా ఉండాలని, రేపు జరగబోయే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా దోమచెరువు కావచ్చు, మరి పెద్దలు రాజశేఖర రెడ్డి గారు, బ్రహ్మనాయుడు గారు, జగజ్జీవనరావు గారి విగ్రహాలని మరి ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ ఒక మంచి సభ గురజాల నగర పంచాయతీ ఏర్పడినాక ఇంత మంచి కార్యక్రమాలు చేసినందుకు మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ.
నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉదయం 11 గంటల నుంచి చల్లగుడిపాడు, జంగమేశ్వరం, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి గురజాలలో ఆసరా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గురజాలలో ఉగుతమ్మ చెరువు ప్రారంభోత్సవం కూడా రేపు జరుగుతూ ఉంది. తర్వాత బ్రహ్మనాయుడు సెంటర్లో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారిది, బ్రహ్మనాయుడు గారిది, జగజ్జీవనరావు గారిది, జాతీయ నాయకులందరికీ కూడా విగ్రహాలు ప్రారంభోత్సవం జరుగుతుంది.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం, అలాగే మన బ్రహ్మనాయుడు గారి విగ్రహం, అలాగే బాబు జగజ్జీవన్ స్టాట్యూస్ ఓపెన్ చేసుకొని అక్కడే బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
జరగబోయే కార్యక్రమాల గురించి వివరంగా ఇంతకుముందే మన పెద్దలంతా కూడా తెలియజేశారు. నేను ఒకటే చెప్తున్నాను, రేపు గురజాలలో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ఆధ్వర్యంలో శరవేగంగా సాగుతున్న అభివృద్ధికి ఒక ప్రబల నిదర్శనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని సంక్షేమ పాలనని, అభివృద్ధిని చూసి ఓర్వలేక, తట్టుకోలేక ఓటమి భయంతో ఒక దండకం ఎత్తుకుంటున్నారు ప్రతిపక్షాలు. రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి అంటే ఏమిటి? అభివృద్ధి అంటే భవనాలు కట్టమేనా? భవనాలు కట్టమైతే మేము కట్టిన భవనాలు రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చాక ఏ ఒక్క ప్రభుత్వం కూడా కట్టలేకపోయింది. గురజాలలో ఉన్నాయి కాదు, రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో సచివాలయాలు కానీ, విలేజ్ హెల్త్ క్లినిక్లు కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయ భవనాలు ఇవన్నీ కూడా కట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.
గతంలో పంచాయతీ భవనాలు కనీసం రంగులు వేసే పరిస్థితి కూడా ఉండేది కాదు. అలాంటి పరిస్థితి నుండి ప్రతి గ్రామంలో కూడా ఒక సచివాలయం ఉండాలి, ఆ సచివాలయానికి ఒక భవనం ఉండాలి, ఆ సచివాలయంలో ఉద్యోగులు ఉండాలి అనే ఒక గొప్ప వ్యవస్థను తీసుకొచ్చిన దార్శనికుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే కోవలో ఈరోజు మన గురజాల పట్టణంలో సచివాలయ భవనం ప్రారంభోత్సవం జరుగుతుంది. అదేవిధంగా మనకి అన్ని కులాలకి కమ్యూనిటీ హాల్స్, జంగమేశ్వరపురంలో చూసుకుంటే మైనార్టీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి కమ్యూనిటీ హాల్స్ కట్టించాం. ఇక్కడ కూడా చూసుకుంటే బుడగజంగాల కాలనీలో ఒక మంచి కమ్యూనిటీ హాల్ నిర్మించాం. దాదాపు 15 సంవత్సరాల నుండి నిరుపయోగంగా ఉన్న షాదీఖానాకి 20 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఆ షాదీఖానాని త్వరలో ఏసీ షాదీఖానాగా అత్యంత సుందరంగా ప్రారంభించుకోబోతున్నాం. సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ మీరు చూసుకుంటే మన పాతపాఠశాల అమ్మవారి దేవాలయం చుట్టూ, అదేవిధంగా నాయుళ్ళ బజార్లో దేవాలయం చుట్టూ, అదేవిధంగా మన పీర్ల చావిడి చుట్టూ గురజాల పట్టణాన్ని ఇంత శరవేగంతో ఇవాళ అభివృద్ధి చేయగలిగినామంటే ఈరోజు మా జగనన్నగా ముఖ్యమంత్రి గారి సారథ్యంలో, గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారి సారథ్యంలో, అదేవిధంగా నూతనంగా కొలువుదీరిన మా గురజాల పాలకవర్గం సారథ్యంలో ఈ అభివృద్ధి సాధ్యమైంది. ఈ అభివృద్ధి రాష్ట్రం మొత్తం జరుగుతుంది. కళ్ళు తెరిచి చూడండి, మా గురజాలకు వచ్చి చూడండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. రేపు ఈ ప్రారంభోత్సవాల ద్వారా ఆ దోమ చెరువు చక్కగా గురజాల పట్టణానికి వన్నె తెచ్చేటట్టు ఎంత చక్కగా సుందరంగా తీర్చిదిద్దామో, ఒక అందమైన పార్కుగా కొన్ని వేల మంది ప్రతిరోజు కూడా వచ్చి సేద తీరుతున్నారు, వాకింగ్ చేస్తున్నారు, చక్కగా ఆహ్లాదంగా తిరిగి గురజాల పట్టణం ఇంత అభివృద్ధి చెందిందా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి అభివృద్ధి గత 25 ఏళ్లలో మనం ఈరోజే చూస్తున్నాం, మా ప్రభుత్వ హయాంలోనే చూస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశీర్వదించాలి అని చెప్పి రేపు జరగబోయే ప్రారంభోత్సవ కార్యక్రమంలో మేమందరం కూడా కోరబోతున్నాం. ప్రజలకి మా అభివృద్ధిని మేము కళ్ళారా చూపిస్తున్నాం. Thank you.